కశ్యక ప్రజాపతికి వినత, కద్రువ అని ఇద్దరు భార్యలు. వారు సంతానం కావాలి అని ఆయన్ని అడిగారు. కశ్యక ప్రజాపతి ఎటువంటి సంతానం కావాలి అని వారినే నిర్ణయించుకుని చెప్పమన్నారు. అప్పుడు కద్రువ, నాకు 1000 మంది పొడుగైన శరీరం, అపారమైన శక్తి ఉన్నవారు కావాలి అని అడిగింది. ఇంకో భార్య వినత, నాకు ఇద్దరు సంతానం చాలు, కానీ కద్రువ పిల్లల కంటే ఎక్కువ బలం, మంచి నడువడి ఉన్న సంతానం కావాలి అని అడిగింది. అంత బలం ఉన్న సంతానం గర్భంలో పెరగడం కష్టం కనుక వారిద్దరూ గుడ్లను ప్రసవించారు. 500 సంవత్సరాలకి కద్రువ 1000 గుడ్ల నుండి 1000 పాములు బయటకు వచ్చాయి. అలా పుట్టినవారే ఆదిశేషుడు, తక్షకుడు మొదలైన పాములు. కానీ వినత గుడ్ల నుండి ఇంకా పిల్లలు బయటికి రాకపోవడంతో సిగ్గుపడి ఒక గుడ్డుని బద్దలుగొట్టింది వినత. ఆ పగిలిన గుడ్డు నుండి వెలిగిపోతూ నడుం వరకు మాత్రమే ఉన్న శరీరంతో బయటకు వచ్చాడు అరుణుడు. ఎంత తప్పు చేశావమ్మా, నేనింకా పూర్తిగా తయారవ్వకముందే గుడ్డను బద్దలు కొట్టావు కనుక నేను అంగవైకల్యంతో పుట్టాను. ఎవరి మీద కోపం నువ్వు ఈ పని చేశావో ఆ కద్రువుకి 500 సంవత్సరాలు దాసిలా బ్రతుకుతావు, అప్పుడు నీ అహమంతా పోతుంది అని శపించి, అమ్మా నా విషయంలో చేసిన పొరపాటు ఇంకో గుడ్డు విషయంలో చెయ్యకు. ఆ గుడ్డు నుండి మహాబలవంతుడు పుడతాడు, వాడే నిన్ను దాస్యం నుండి విడిపిస్తాడు అని సగం శరీరంతో సూర్యుడికి రథసారథిగా ఉండడానికి వెళ్ళిపోయాడు అరుణుడు. కొంతకాలానికి వినత, కద్రువ ఇద్దరూ సముద్రం ఒడ్డును కూర్చున్నారు. కద్రువ మనసులో సగం శరీరంతో పుట్టినవాడే సూర్యుడికి రథసారథ్యం చేయడానికి వెళ్ళాడు, ఇంకో గుడ్డు నుండి పూర్తిగా తయారై వస్తే ఇంకెంత బలవంతుడవుతాడు అని ఆలోచిస్తుండగా ఆ సముద్రంకి దగ్గరలో ఒక తెల్లటి గుర్రం పరుగులు పెడుతుంది. అది చూసిన వినత కద్రువతో, చూడు, మచ్చలేని చందమామలా ఆ గుర్రం ఎంత తెల్లగా ఉందో, ఒక్క మచ్చ కూడా లేదు అంది వినత. వెంటనే నవ్వుతూ కద్రువ, అదేంటి దాని తోక అంత నల్లగా ఉంటే మచ్చే లేదంటావు అంది. లేదు, తెల్లగానే ఉంది అంది వినత. ఇంకా కద్రువ, సరే అయితే మనం ఒక పందెం వేసుకుందామా? దాని తోక నల్లగా ఉంటే నువ్వు నాకు 500 సంవత్సరాలు దాసిలా బ్రతకాలి, ఏ మచ్చ లేకుండా ఉంటే నేను నీకు దాసిలా బ్రతుకుతా, పందెమా అని అడిగింది కద్రువ. సరే అని ఒప్పుకుని పద దగ్గరికి వెళ్ళి చూద్దామంది వినత. మన భర్తకి సంధ్యావందనం చేసుకోవడానికి సమయం అవుతుంది కనుక రేపు వచ్చి ఆ గుర్రాన్ని చూద్దాం, అదెక్కడికి పోతుంది అని వినతని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిన కద్రువ తన పిల్లలైన పాముల దగ్గరికి వెళ్ళి, రేపు వెళ్ళి సముద్రపు ఒడ్డున తిరుగుతున్న తెల్లటి గుర్రం ఉంది, దాని తోకకి మీరు చుట్టుకుని ఉండండి, మీరు ఎలా కావాలన్నా రూపం మార్చుకోగలరు కనుక ఆ తోకలో కలిసిపోండి. అప్పుడు దగ్గర నుండి చూసినా మీరు ఆ తోకకి చుట్టుకున్నారు అని తెలియదు. మీరు అలా చెయ్యకపోతే నేను మీ పెద్దమ్మకి 500 సంవత్సరాలు దాస్యం చేయాలి. మీరు ఇలా చేస్తే మీ పెద్దమ్మ మనకి 500 సంవత్సరాలు దాసిగా బ్రతుకుతుంది అని చెప్పింది. ఈ విషయం అంతా విన్న పాములు, అమ్మ అలా చేయడం తప్పు కదా, పెద్దమ్మ మనకెందుకు దాస్యం చేయాలి, మేము ఆ గుర్రం తోకకి చుట్టుకోము అన్నాయి.
ఆ మాటకి కోపం వచ్చిన కద్రువ, నేను చెప్పిందే చేయనంటారా? మీరందరూ జనమేజయుడు అనే రాజు చేసే యజ్ఞంలో పడి కాలిపోతారు. నేను చెప్పిన పని చేసిన పాములే మిగులుతాయి అని శపించింది కద్రువ. ఆ శాపంకి భయపడి కొన్ని పాములు వెళ్ళి ఆ గుర్రం తోకకి చుట్టుకున్నాయి. ఈ విషయం అంతా తెలియని వినత ఆ తోక నిజంగా నల్లగా ఉంది అనుకుని దాసిగా మారింది కద్రువకి. కొన్ని సంవత్సరాలకి మిగిలిన గుడ్డు నుండి బద్దలు కొట్టుకుని ఒక పెద్ద పక్షి పెద్ద పెద్ద బంగారు రెక్కలతో బయటకు వచ్చి ఒక్కసారి భూమండలం అంతా తిరిగి తన తల్లి వినతికి నమస్కరించి నుంచుంది. ఆయనే గరుత్మంతుడు. హమ్మయ్య, నన్ను దాస్యం నుండి విడిపించే పిల్లవాడు పుట్టాడు అని సంతోషించింది వినత. కానీ కద్రువ మాత్రం అంత బలం ఉన్న గరుత్మంతుడిని చూసి అసూయపడింది. ఈ బలమంతా నాకే ఉపయోగపడాలి అనుకుని, నా దాసి వినతకు పుట్టావు కనుక నువ్వు కూడా దాసుడివే, నువ్వు నా పిల్లలు పాములకి దాసుడిగా ఉండు అని చెప్పింది. ఆ పాములందరూ కలిసి గరుత్మంతుడి మీదకెక్కి అడవులు, కొండలు, అన్ని ప్రదేశాలు భూమంతా హాయిగా విహరిస్తూ ఆ గరుత్మంతుడిని దాసుడిలా చూసేవారు. ఆ పాములందరూ ఒకరోజు గరుత్మంతుడిని, ఈ భూమంతా తిరిగేశాం కదా, ఇంక మమ్మల్ని సూర్యుడి దగ్గరకు తీసుకుని వెళ్ళు అని అడిగారు. సరే పదండి అని భుజం మీద ఎక్కించుకుని సూర్యుడి దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ సూర్యుడి వేడికి పాములన్నీ బూడిదే కింద పడిపోయాయి. ఈ విషయం తెలుసుకున్న కద్రువ గరుత్మంతుడిని తిట్టి ఏడుస్తూ ఇంద్రుణ్ణి ప్రార్థించింది. ఇంద్రుడు ప్రత్యక్షమై ఆ పిల్లల్ని బ్రతికించాడు. మళ్ళీ ఆ గరుత్మంతుడికి ఆ పాముల్నిచ్చి దాస్యం చేయించింది. కొన్నాళ్ళకి గరుత్మంతుడికి చిరాకొచ్చింది. వాళ్ళమ్మ వినత దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను ఆకాశంలో ఎగురుతూ ముక్కుతో కొడితే పెద్ద పెద్ద పర్వతాలన్నీ బ్రద్దలైపోతాయి. అలాంటిది నేనెందుకు ఈ పాముల్ని రోజు మీదెక్కించుకుని దాసుడిలా బ్రతుకుతున్నాను? నువ్వు కద్రువలానే కశ్యక ప్రజాపతికి భార్యవే కదా, మరి కద్రువకి దాసులా ఎందుకు బ్రతుకుతున్నావు అని అడిగితే జరిగిన కథ మొత్తం చెప్పి, మీ అన్నయ్య అరుణుడి శాపం ప్రకారం నీ వల్లే నా దాస్యం పోవాలి అని చెప్పింది. అప్పుడు గరుత్మంతుడు వెళ్ళి పాముల్ని నన్ను మా అమ్మని దాస్యం నుండి విడిపించుకోవాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు పాములు, వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి అమృతం తీసుకునిరా, అప్పుడు నిన్ను మీ అమ్మని దాస్యం నుండి విడిపిస్తాము అని అన్నారు. సరే అని గరుత్మంతుడు తన తల్లి ఆశీర్వాదం తీసుకుని స్వర్గలోకానికి ప్రయాణం మొదలుపెట్టాడు. ఇంతలో స్వర్గలోకంలో కొన్ని దుశ్శకనాలు కనిపించాయి. ఇంద్రుడు బృహస్పతిని ఏం జరుగుతుంది, ఎందుకు ఈ దుశ్శకనాలు అని అడిగితే, ఇంద్ర, నువ్వు మర్చిపోయావా? ఒకసారి కశ్యక ప్రజాపతి పిల్లల కోసం పుత్రకామేష్టి చేస్తున్నారు. అప్పుడు వాలకేయులు, వాలకేయులు అంటే బ్రహ్మగారి పుత్రులు, వారు బొటనవేలంత మాత్రమే ఉంటారు అని అర్థం. ఆ వాలకేయులు కశ్యక ప్రజాపతికి యజ్ఞంలో వేయడానికి దర్భలు ఎంతో కష్టపడి చెమటలు పట్టిన శరీరంతో ఒగరుస్తూ దర్భలు తెస్తుంటే ఇంద్రుడు చూసి, మీరున్నదే బొటన వేలంతా, మీరు తెచ్చే దర్భలు ఆ యజ్ఞంలో వేయడానికి ఏం సరిపోతాయి అని వారిని చూసి ఎగతాళి చేశాడు. కోపం వచ్చిన వాలకేయులు, నువ్వు ఇంద్రుడివనే కదా నీకింత పొగరు, ఈ పుత్రకామేష్టి చేస్తున్న కశ్యక ప్రజాపతికే నీకన్నా బలమైనవాడు, నిన్ను ఎదిరించి ఇంద్ర పదవిలో కూర్చోగలిగే శక్తి ఉన్నవాడు పుడతాడు అని చెప్పగా అక్కడ ఉన్న మిగిలిన మహర్షులు, అయ్యో బ్రహ్మగారు నిర్ణయించిన ఇంద్రుని కాదు అని మళ్ళీ ఇంకో ఇంద్రుని సృష్టించడం తప్పు అని చెప్పడంతో ఆలోచించిన వాలకేయులు, సరే అయితే ఇప్పుడు పుట్టే పిల్లవాడు పక్షులకి ఇంద్రుడు అవుతాడు అని చెప్పారు. అలా పుట్టిన కశ్యక ప్రజాపతి కొడుకు గరుత్మంతుడు నీ మీదకు యుద్ధానికి వస్తున్నాడు, అందుకే ఈ దుశ్శకనాలు అని బృహస్పతి ఇంద్రుడితో చెప్పాడు. వెంటనే దేవతా సైన్యం అంతా సిద్ధం చేసుకుని యుద్ధంకి వస్తున్న గరుత్మంతుడితో యుద్ధం మొదలుపెట్టాడు ఇంద్రుడు. గరుత్మంతుడు చేసిన యుద్ధానికి భయపడి దిక్కులు పట్టి పారిపోయారు దేవతా సైన్యం. మిగిలిన దేవతలు ఇంద్రుడు వెనక్కి వెళ్ళి దాక్కున్నారు. ఇంకా గరుత్మంతుడు అమృత పాత్ర దగ్గరికి వెళ్ళారు. ఆ అమృత పాత్ర పైన ఒక చక్రం తిరుగుతూ రెండు పాములు ఆ అమృతాన్ని రక్షిస్తూ నోటి నుండి అగ్నిని వదులుతూ ఉన్నాయి. వెంటనే గరుత్మంతుడు భూమి మీదకు వెళ్ళి ఆ పవిత్ర నదీ జలాల నుండి నీళ్లను తీసుకుని వచ్చి ఆ మంటని ఆర్పి అమృత పాత్రను తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇదంతా చూసిన శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి దగ్గరకు వచ్చి, అంత కష్టపడి యుద్ధం చేసి అమృతం తీసుకుని వెళ్తున్నావు, కానీ ఆ అమృతం తాగాలి అని నీకు అనిపించలేదా అని అడిగారు. అప్పుడు గరుత్మంతుడు, స్వామి, ఇది కేవలం మా అమ్మని దాస్యం నుండి విడిపించడానికి తీసుకుని వెళ్తున్నా, నాకు అమృతం మీద ఆశ లేదు అని చెప్పాడు. సంతోషించిన విష్ణువు ఏదైనా వరము అడుగు అన్నారు. స్వామి, మీరు అధర్మాత్ములు అయిన చాలా రాక్షసులను చంపుతూ ఉంటారు. నేను మీ వెంట ఉండి ఆ రాక్షస సంహారంలో మీకు తోడుగా ఉండాలి, కనుక చిరంజీవిగా ఉండాలి అని వరం కావాలి అని అడిగారు గరుత్మంతుడు. వెంటనే శ్రీ మహావిష్ణువు ఇప్పటి నుండి నువ్వు నా వాహనమని వరమిచ్చారు. ఇంతలో ఇంద్రుడు వచ్చి, నీకు అవసరం లేని అమృతం ఎవరి కోసమో తీసుకుని వెళ్తున్నాం, వారు ఇది తాగి అందరికీ ఎంత ప్రమాదం తీసుకుని వస్తారో ఆలోచించు అన్నారు. అప్పుడు గరుత్మంతుడు, సరే అయితే ఆ పాములు నన్ను అమృతం తీసుకుని వచ్చి తాగించు అని అడగలేదు, కేవలం తీసుకురమ్మన్నారు, కనుక నేను వెళ్ళి వారికి ఇచ్చి మా అమ్మ దాస్యం నుండి వదిలిస్తా, తర్వాత మీరు వెళ్ళి ఆ అమృతం తెచ్చేసుకోండి అన్నారు. సరే అన్నాడు ఇంద్రుడు. గరుత్మంతుడు వెళ్ళి దర్భగడ్డి మీద ఆ అమృత పాత్ర పెట్టి, ఇదిగో మీరు అడిగిన అమృతం, ఇంకా మా అమ్మ నేను మీకు దాసులం కాదు కదా అని అన్నాడు. కాదు అని చెప్పి ఆ అమృతం తాగడానికి వస్తున్న పాముల్ని, ఇది పవిత్రమైన అమృతం కదా, వెళ్ళి స్నానం చేసి తాగండి అన్నారు. సరే అని పాములన్నీ స్నానానికి వెళ్ళగానే ఇంద్రుడు వచ్చి ఆ అమృత పాత్రను తీసుకుని వెళ్ళిపోయాడు. దాంతో ఆ అమృతం పెట్టిన దర్భగడ్డిని నాకేశాయి ఆ పాములు. ఆ పాముల నాలుకలు గడ్డిని నాకడంతో రెండుగా చీరిపోయాయి. ఇది గరుత్మంతుడి కథ. గరుత్మంతుడి గురించి మీకు ఇంకేదైనా విషయం తెలిస్తే కమెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Itihasa now.